ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
ముందైతే పవన్ కళ్యాణ్ అనుకున్నాను. కానీ ఇప్పుడు వాళ్ళు కలిసిపోయారు కాబట్టి.
ఉమ్. ఓకే, ఇప్పుడు మూడు రాజధానులు కూడా అంటున్నాడు, మరి దానిపైన?
మూడు రాజధానులు అంటే ఓకే నాకు. ఎందుకంటే ఒకటి ఏరియా కాకుండా మూడు ఏరియాలు డెవలప్ అవుతాయి. ఇప్పుడు హైదరాబాద్ ఒకటే ఉంది, మొత్తం దీనిపైన ఆధారపడకుండా.
ఓకే. ఓకే. ఓకే.
కానీ ఒకటి చేసి ఒకటి తర్వాత ఒకటి చేస్తే బెటర్ ఉంటుందని నా ఆలోచన. అదే. మూడు అని చెప్పి ఏది డెవలప్ చేయకుండా పెట్టారు.
ఉమ్.
అది
మంచి
ఇప్పుడు మరి ఎటువంటి అభివృద్ధి జరగలేదంటారా అయితే జగన్ పరిపాలనలో ఈ ఐ- ఐదు సంవత్సరాల్లో?
ఎక్కువ జరగలేదండి.
ఉమ్. ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు నెక్స్ట్?
అయితే ముందైతే పవన్ కళ్యాణ్ అనుకున్నాను. కానీ ఇప్పుడు వాళ్ళు కలిసిపోయారు కాబట్టి ఇంకా వాళ్ళే.
ఉమ్. ఉమ్. సిబిఎన్ పవన్ కళ్యాణ్ బీజేపీ కలిశారు, మరి కూటమి రావాలనుకుంటున్నారా లేకపోతే ఎట్లా?
ఉమ్. ఇంకా వాళ్ళు వస్తే బెటర్ అనుకో.
మరి వాళ్ళు వస్తే ఎలాంటి అభివృద్ధి జరుగుతుంది అనుకుంటున్నారు?
ఫస్ట్ వాళ్ళు రాజధాని డె- డెవలప్ అవుతుందండి ఫస్ట్.
ఉమ్.
అంటే ఈ ఐదు సంవత్సరాలు రాజధాని లేదు చెప్పుకోవడానికి.
ఓకే.
ఫస్ట్ అది డెవలప్ చేస్తారు వాళ్ళు.
ఓకే, నెక్స్ట్ చాలా మంది జాబ్ హోల్డర్స్ కూడా జాబ్ లేదంటున్నారు, మరి అలాంటివి ఏమైనా జరగచ్చా నెక్స్ట్ వస్తే వాళ్ళు?
ఉమ్. జరగచ్చు అంటే కొంచెం టైం పడుతుందండి. ఎందుకంటే ఆల్రెడీ అప్పులు ఎక్కువ ఉన్నాయి కదా.
ఉమ్.
ఎవరు వచ్చేప్పుడు కొంచెం ఇక ఫస్ట్ ఈ అప్పులు తీసి మళ్ళీ ఆ తర్వాత చూడాలి.
ఓకే, మీరు ఎటువంటి అభివృద్ధి చేయాలనుకుంటున్నారు వాళ్ళు వస్తే మీ మనసులో మాట?
ఫస్ట్ అయితే పోలవరం అండి.
పోలవరం అంటే
ఆ దృష్టిలో ఇప్పుడు ఈ సంక్షేమము ఇక్కడ చేసిన ఈ ఫైవ్ ఇయర్స్ టెన్ ఇయర్స్ కూడా ఆ పోలవరం ఒక్కటి పూర్తి అయితే వీటన్నిటికంటే డబల్ త్రిబుల్ జరుగుతుందన్న.
ఉమ్. ఓకే, సంక్షేమాలు ఏమొద్దంటారా? పోలవరం ఒకటి చాలా?
అది ఒక్కటి ఉంటే మిగతాటి అవసరం లేదు కదండి.
ఆ?
పోలవరం ఒకటి ఉంటే అది దానివల్ల అగ్రికల్చర్ డెవలప్ అవుతుంది. అప్పుడు సంక్షేమం అవసరం లేకుండా డెవలప్మెంట్ జరుగుతుంది కదా, మా జనాలకు డబ్బులు ఉంటుంది కదా.
మరి జగన్ గారు ఎందుకు వద్దనుకుంటున్నారు సీఎం?
సరిగా చేయలేదండి. ఆయన సంక్షేమం పైన డెవలప్ దృష్టి పెట్టారు కానీ డెవలప్మెంట్ పైన పెట్ట పెట్టలేదు కాబట్టి వద్దాను.